పాపాన్ని జయించాలంటే పాపం చేయని వ్యక్తితోనే అది సాధ్యం. అది ఎవరు? ఈ ప్రపంచంలో పాపం చేయని వ్యక్తి ఎవరు? ఎవరి పేరు చెప్పాలి పాపం చేయని వ్యక్తి అంటే? గట్టిగా మాట్లాడట్లా మీరు, గట్టిగా చెప్పండి కనీసం ఇప్పుడైనా. నొక్కి ఒక్కా నుంచి చెప్పగలం. ఈ ప్రపంచంలో పాపం చేయని, తప్పు చేయని మహనీయుడు, మకుటం లేని మహారాజు ఎవరయ్యా అంటే one and only Jesus Christ. ఆయన పేరు మాత్రమే చెప్పగలం. అంటే మనుషులందరూ చెడిపోతే, మనుషులందరూ కూడా పాపంలో పడిపోతే, ఈ మనుషులందరూ చీకట్లో పడిపోతే, ఈ మనుషులందరూ కూడా వెలుగును కలిగించి పాపాన్ని రక్షించటానికి, లేకపోతే మనుషులందరినీ కూడా మంచి పదంలో నడిపించడానికి ఇప్పుడు ఎవరు కావాలి? ఇప్పుడు ఎవరు కావాలి? యేసుక్రీస్తు కావాలి. అందుకే దేవుడు ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారిని పంపితే, దేవుడు అందుకే యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకి పంపించి మీ పాపాలను తీసుకోండి రా బాబు అంటే, యేసుక్రీస్తు వచ్చాడని పండగ చేసుకుంటున్నారు కానీ పాపాలను కడుక్కోవాలని అనుకుంటున్నారా చెప్పండి? యేసుక్రీస్తు వచ్చాడని ఈ రోజున ఆనంద హేళల్లో, ఆనంద డోలికల్లో మునిగి తేలియాడుతున్నారు. కానీ వారి పాపాలను తీసేసుకోవాలని, పాపాలను కడుక్కోవాలని ఎవరైనా అనుకుంటున్నారా? అంటే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చారో వాళ్ళు ఎందుకు వచ్చాడో తెలియదు గనక ఈ రోజున మనుషులందరూ కూడా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఇలా మనుషులందరూ కష్టాల్లో ఉన్నప్పుడు, ఇలా మనుషులందరూ కూడా పాపంలో పడిపోయినప్పుడు, ఇలా మనుషులందరూ కూడా చీకట్లో సంచరిస్తున్నప్పుడు దేవుడు మరలా మనుషులందరి మీద తన ప్రేమను చూపించి ఒక మాట చెబుతున్నాడు.